మత్తైసు వార్త ఏడో అధ్యాయం చదువుకుందాం మీరు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మును మీరు తీర్చు తీర్పు తీర్పు చొప్పుననే తీర్చబడును మీరు కొలుచు కొలత చొప్పునే మీకును కొలవబడును నీ కంటిలోనున్న నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటనేలా నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయటకు నీకు తేటగా కనపడును పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి వేసిన ఎడలా అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును అడుగుడి మీకు వెదకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడు పొందును వెదకువానికి దొరుకును తట్టివానికి తట్టివానికి తీయబడును మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన చేపను అడిగిన పామునిచ్చున మీరు చెడ్డవారయు మీ పిల్లలకు మంచి ఇవులను నెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఇవులను చును కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదులో అలాగు మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆధారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆధారి సంకుచితమునై ఉన్నది దాన్ని వారు కొందరే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లనైనను అంజూరపు పండ్లనైనను కోయుదురా అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు పలించును పనికి మారిన చెట్టు కాని ఫలములు ఫలించును మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోక మందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే వాడే ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరుగను అక్రమము చేయు వారలారా నా యొద్ నుండి పోండని వారితో చెప్పుదును కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిను గనుక అది పడలేదు మరియు ఈ నా ఈని వాటి చొప్పున చేయని ప్రతివాడును ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలియుండెను వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అప్పుడది కూలబడెను దాని పాటు గొప్పదని చెప్పెను యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండ్రి ఏలియనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గల వారి వారికి బోధించెను దేవుడు తన వాక్యమును దీవించను గాక ఆమెన్